ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, పంచమి, అష్టమి, మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఇలాంటి రోజులలో కూడా మనం అమ్మవారిని ఎంతో విశేషంగా పూజ చేసుకుంటూ ఉంటాం. అలాగే రేపు అమావాస్య అండి, గురు అమావాస్య. గురువారంతో కలిసి వచ్చింది కాబట్టి గురు అమావాస్య, శుక్ర అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య రోజున మనం చేయబోయే ఈ చిన్న పరిహారం అనేది మన ఇంట్లో నరదిష్టిని అలాగే నెగిటివ్ ఎనర్జీని వీటన్నింటిని కూడా తరిమేస్తుంది. డబ్బు లేని లోటు అనేది లేకుండా చేస్తుంది. డబ్బు లేదు అనే మాటే ఉండదన్నమాట. ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా సరే వాటన్నింటినీ తొలగించి ధన లాభం కలిగించేందుకు ఎంతో విశేషమైనటువంటి ఒక పవర్ఫుల్ డే రేపు అమావాస్య, గురువారంతో కలిసి వచ్చిన అమావాస్య. కాబట్టి మనం అంతే పవర్ఫుల్గా రేపు కొన్ని పరిహారాలు, పూజలు చేసుకుంటే గనక మనకు చాలా విశేషం అన్నమాట. అమావాస్య రోజు మనం ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, మన ఇంటిలోనే నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవటానికి ఒక చిన్న పరిహారం చేస్తే సరిపోతుందండి. అది ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో కనుక మీరు మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే రేపు గురువారం అమావాస్య. అమావాస్య గడియలు పూర్తయ్యేలోపు ఇప్పుడు చెప్పబోయే విధంగా మనం చేస్తే సరిపోతుంది. అమావాస్య రోజు కూడా మనం వారాహి అమ్మవారిని ఎంతో విశేషంగా పూజించుకుంటూ ఉంటాం. అలా ఉదయం పూజ చేసే కన్నా కూడా సాయంత్రం రాత్రి చాలా చీకటి పడ్డాక మనం చేసే అమావాస్య పూజ అనేది చాలా విశేషంగా మనం ఏ పరిహారం చేసినా, పూజ చేసినా మనకు చాలా చాలా మంచి ఫలితాన్ని కలిగిస్తుంది. ఉదయాన్నే మాకు టైం ఉండదండి, మేము ఉదయాన్నే పూజ చేసుకొని మా పనులకు మేము వెళ్ళిపోతాం, ఏ అర్ధరాత్రి వస్తాం కదా అనుకున్న వాళ్ళు ఉదయం అయితే పూజ చేసేసుకోండి. లేదు మీరు ఉదయం పూజ చేసినా కూడా ఈ పరిహారం మటుకు సాయంత్రం చీకటి పడ్డ తర్వాతే చేయాలి. అది మీరు బాగా చీకటి పడ్డ తర్వాత మీ డ్యూటీ నుంచి, మీ ఆఫీస్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత అయినా చేసుకోవచ్చు. ఎలా చేయాలి అంటే దీనికి కావాల్సింది మనకు ఒకే ఒక మొక్క.
అది ఎక్కడో దొరకదండి, మన ఇంట్లోనే ఉంటుంది. చాలామంది ఇళ్లల్లో, ప్రతి ఒక్కరి ఇళ్లల్లో దాన్ని ఎక్కువగా వేసుకొని నరదిష్టికి కానీ మన ఇంట్లో గాలి ధూళి రాకుండా మన పెరట్లోనో ఇంట్లో గార్డెన్లోనో మన ఇంటి మొదట్లోనో ఎక్కడో దగ్గర కుండీలో వేసి పెట్టుకొని ఉంటాం. అదే కలబంద మొక్క. కలబంద మొక్క అనేది చాలా చాలా ఒక విశేషమైనటువంటి శక్తివంతమైనటువంటి మొక్క అండి. ఆ మొక్కను మనం ఎవరిళ్ళల్లో అయినా సరే లేకపోయినా సరే రేపటి రోజున మీరు ఆ మొక్క ఒక మొక్కనే తెచ్చుకొని దాంతో పరిహారం చేయాలి. దీనికి ఒకటి కాదండి, రెండు మొక్కలు కావాలన్నమాట. మీరు ఎవరింట్లోనైనా సరే కలబంద మొక్క ఉంది అంటే దాని చుట్టూ కూడా పిలకలు పెట్టేసి ఉంటాయి. ఆ పిలకలు ఒక రెండు తెచ్చుకున్నా సరిపోతుంది. వేళ్ళతో సహా పెకలించుకొని తెచ్చుకోవాలండి. అలా తెచ్చుకున్న ఆ కలబంద మొక్కను ఏం చేయాలి అంటే మనం బాగా చీకటి పడ్డ తర్వాత ఒక కలబంద మొక్క అనేది మనం ఇంట్లో అన్ని రూముల్లో కూడా మనం తిప్పాలి దాన్ని పట్టుకొని. అలా తిప్పి ఇల్లంతా కూడా తిప్పిన తర్వాత, అంటే అలా తిప్పడం వల్ల ఎందుకు అంటే మన ఇంట్లో ఉన్నటువంటి నరదిష్టి కానీ, మన ఇంటికి పట్టినటువంటి నరదిష్టి, మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా ఆ మొక్క అనేది లాగేసుకుంటుంది. ఆ మొక్క చాలా ఆయుర్వేదం అండి. ఆ కలబంద మొక్క అనేది మనం ఎన్నో ఆయుర్వేదాలకి ఉపయోగించుకుంటూ ఉంటాం. ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. చాలా ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క అన్నమాట. ఆ మొక్కని మీరు అలా ఇల్లంతా తిప్పిన తర్వాత దాన్ని తీసుకెళ్ళేసి మీ పెరట్లోనో లేకపోతే మీ బాల్కనీలోనో లేదంటే మీరు ఎక్కడైనా సరే దాన్ని ఒక కుండీలో కానీ కింద కానీ పాతి పెట్టేయాలి. అంటే ఆ చెట్టుని ఇంకా రోజు నీళ్లు పోసి పెంచాలన్నమాట. ఆ విధంగా నాటుకోవాలి. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకొక మొక్కను ఏం చేస్తారు అంటే మీరు దాన్ని ఇంటి బయట వాకిట్లో పెట్టి కొంచెం పసుపు కుంకుమ దానికి అర్చించి దాన్ని తీసి మీరు గుమ్మడికాయ పట్టిక అవన్నీ నల్లదారం అవి ఇంటి మనం మెయిన్ డోర్ గుమ్మానికి కడుతూ ఉంటాం కదా, అదే ప్లేస్లో దీన్ని కూడా దిష్టికి కట్టాలి. పసుపుతో కుంకుమతో బొట్లు పెట్టిన తర్వాత దీన్ని ఒక తాడు తీసి ఆ వేళ్ళతో సహా మనం ఆ గుమ్మడికాయ కట్టే దగ్గర కట్టాలన్నమాట. అలా కట్టినప్పుడు ఏమవుతుందంటే మన ఇంట్లోకి ఎవరైనా దిష్టి పెట్టినా నరదిష్టి పెట్టినా అదంతా కూడా అది లాగేస్తుంది, అబ్జర్వ్ చేసుకుంటుంది. నెగిటివ్ ఎనర్జీని మన ఇంట్లోకి రానికుండా చేసుకుంటుంది. ఏ గాలి ధూళి ఎటువంటిది కూడా మన ఇంట్లోకి జొరబడే అవకాశమే ఉండదన్నమాట. ఆరోగ్యపరంగా చాలా శక్తివంతమైనది. ఈ విధంగా కూడా మనకు నరదిష్టి నుంచి నెగిటివ్ ఎనర్జీని తొలగించేదానికి చాలా విశేషమైనటువంటి ఒక మొక్క. ఈ ఒక్క మొక్కను మీరు ఇలా చేసి చూడండి, తెల్లవారేసరికి మీ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు, ఎలాంటి నరదిష్టి ఉండదు. మీ ఇంట్లో గొడవలు పడుతూ చికాకుగా ఉండి మనశ్శాంతి లేకుండా ఊరికే గొడవలు పడుతూ కొంచెం మనశ్శాంతి అనేది లేకుండా ఆ నెగిటివిటీ అనేది మనకు కనిపించేస్తుంది ఇంట్లో వాతావరణాన్ని బట్టి, అదంతా కూడా తొలగిపోతుంది.
మీ ఈ విధంగా నెగిటివ్ ఉండటం వలన ఇంట్లో ఆర్థికంగా మీకు లాభం అనేది రాకుండా ఉంటుంది. ఇక నుంచి మీకు లాభం కూడా వస్తుంది. ఇక్కడే కాదండి, మీరు వ్యాపారం చేసే స్థలాల్లో కూడా ఒక మొక్కను ఇదే విధంగా తిప్పి మీ షాపు ముందు నాటేయండి. ఇంకొక మొక్కను వచ్చేసి ఈ విధంగా పైన మెయిన్ డోరు గుమ్మడికాయ కడుతూ ఉంటాం కదా, ఆ ప్లేస్లో వచ్చి అలా కట్టి పెట్టేస్తున్నప్పుడు ఇది ఎండనే ఎండదు. ఎన్ని రోజులైనా కూడా కలబంద మొక్క నీళ్లు లేకపోయినా కూడా వాడనే వాడదండి. చాలా విశేషంగా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున తప్పకుండా కూడా మీకు ఇక నుంచి ఆర్థిక లాభం అనేది పెరుగుతుంది. ఈ విధంగా చేసి చూడండి ఒకసారి, చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకి షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.